హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. మన వారణాసి వంటింట్లో ఈరోజు రెండు రెసిపీస్ చేసుకుందాము. ముందుగా rice కడిగేసుకుని అత్యవసర పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు పక్కన ఇంకొక స్టవ్ కూడా వెలిగించుకున్నాను. నేను యాక్చువల్గా స్టీలు మూకుడు పెట్టుకున్నాను కదా, ఆ స్టీల్ మూకుడులో చేసుకుందాం అనుకుని ఇక్కడ కుండ పెట్టా చూడండి. ఈ కుండలో ఆయిల్ వేసాను అనమాట. దాంట్లో చేసేద్దామని చెప్పి ఆయిల్ వేసాను. యాక్చువల్గా దాంట్లో sorakaya kura చేద్దామని చెప్పి అనుకున్నాను. నాకు అర్థం కాలేదు, బుర్రకోకుండా చూసారా, అయ్యో దీంట్లో వేసానా అనుకున్నాను. అయినా ఏం పర్వాలేదు, దాంట్లో కూడా కూర చేస్తాం కదా, అందుకని అది మూత పెట్టేశాను. ఇప్పుడు ఈ స్టవ్ వెలిగించుకుందాము.
నేను ఒకటి తింటాను. నేను ఒకటి తింటా.
ఏం తింటావు నాన్న?
ఒక దొండకాయ.
అయితే ఇప్పుడు ఈ స్టవ్ పక్కన స్టవ్ వెలిగించుకుని దాంట్లో ఆల్రెడీ బాండీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ముందుగానే ఎక్కువ వేయట్లేదు, కొద్దిగానే వేసుకున్నాను. తర్వాత చూసుకుని ఇంకో కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. దొండకాయలు శుభ్రంగా కడిగేసుకుని ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. అవి ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత బాగా కోల్డ్ అయిందండి, అసలు ముక్కు ఊపిరి సలపట్లేదనమాట. చాలా జలుబు చేసేసింది. సరే అలాగే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు, కొద్దిగా వాయిస్ అయితే బాగలేదు. అయితే ఈ దొండకాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసేసుకుని ఒక్కసారి ఇలా మళ్ళీ కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఆ మూత మీద నీళ్లు పోసుకుందాము. ఈ మూతకి చక్కగా ఇలా వంచలాగా లోతుగా ఉంది కదా, ఆ నీళ్లు పోసుకోవడానికి బాగుందనమాట. ఆ నీళ్లు పోసిన తర్వాత ఆ ఆవిరికి దొండకాయలు మగ్గుతుంది అనమాట. ఆ నీరు డ్రాప్స్ లోపల పడి ఆ ఆవిరికి తొందరగా మగ్గుతుంది, ఆయిల్ తక్కువగా పడుతుంది. అయితే ఇప్పుడు సొరకాయ ఉంది కదా, సొరకాయ శుభ్రంగా ఇలాగ పీల్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. ఈ లోపల నా మనవరాలు అల్లరి మీరు విందురు కానీ ఈ డోర్ తీసేస్తూ ఉంటుంది, ఒకటే సౌండ్ చేస్తుంది. నేనేమో వద్దు వద్దు అని నేను అంటూ ఉంటాను, అల్లరి చేస్తూ ఉంటుంది, వంటింట్లోనే తిరుగుతూ ఉంటుంది, నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది అనమాట.
అలా ఉండు ఉండు ఒక్కసారి తాత పిలుస్తున్నారు చూడు. కారు చూడు, డబడబ సౌండ్ వచ్చేస్తుంది. కారు చూడు, సౌండ్ వస్తుంది. వెళ్ళు, కారు సౌండ్ వస్తుంది. వెళ్ళు వెళ్ళు బంగారం, ప్లీజ్ రా, ప్లీజ్ రా, వెళ్ళరా, అమ్మ పిలుస్తుంది, వెళ్ళు, అమ్మ పిలుస్తుంది. ఎత్తుకుంటుందా ఎత్తుకుంటుందా? దా, దా.
ముద్దు పెట్టేసి మరి.
అ- అదేంటి?
ఇది ఇది sorakaya kura, sorakaya kura తెస్తాను నీకు నేను, ఓకేనా?
ఓకే. తులసి మొక్కేది?
ఆ?
తులసి మొక్క
తులసి మొక్క, తులసి మొక్క ఇక్కడ ఎందుకుంటుంది?
ఉంటుంది.
ఆ, ఉండదు.
ఆ, అదిగో అక్కడ ఉంది హాల్లో.
ఉమ్, వెళ్ళిపో. వే- ఆ, అక్కడ చూడు చూడు, వెళ్ళి చూడు, వెళ్ళి చూడమ్మా బంగారం, ప్లీజ్ రా.
అది చూడు.
ఉమ్, ముద్దు పెడతాను, ముద్దు పెట్టు.
అది అది పీకు.
పేయకూడదు, పేయకూడదు, నన్ను పేయకూడదు, please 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 please.
పడేది అక్కడ. ఆ- అక్కడ బయట బయట పడేయి.
వెళ్ళు నాన్న బంగారం. ఉమ్, బయటపడేద్దాం, వెళ్ళిపో. తాత ఏం చేస్తున్నారు చూడు, తాత ఏం చేస్తున్నారు చూడు. కారు చూడు పాడైపోయింది, సౌండ్ వస్తుంది.
ఇదిగోండి ఇలా అల్లరి చేస్తుందనమాట. నా మనవరాలకి నాకు రోజు కాంపిటీషన్ ఉంటూనే ఉంటుంది. నా ట్రైపాడ్ లాక్కుంటుంది, నేను కూడా చేస్తా అంటుంది. నేను వీడియోలు చేసినప్పుడు నేను కూడా చేస్తా, నేను కూడా చేస్తా అంటూ ఉంటుంది అనమాట. నేను మాట్లాడుతుంటే వెనకాల మాట్లాడేస్తూ ఉంటుంది తను కూడాను. సరదాగా మీకు వినిపించాను, కట్ చేసేసేదాన్నే, కానీ సరదాగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పి అవి అలా ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఈ సొరకాయ శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంతకీ సొరకాయతో ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా మీకు. పులిహోర పేస్ట్ తోటి sorakaya kura చాలా బాగుంటుందండి. ఈ పులిహోర పేస్ట్ చేసుకుని పెట్టుకుంటే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు వంటలు. అలాగే పులిహోర కూడా ఎప్పుడంటే అప్పుడు కలిపేసుకోవచ్చండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ అయినా, వన్ మంత్ కాదు టూ త్రీ మంత్స్ అయినా పాడైపోకుండా ఉంటుంది. అలానే మనం ఎక్కువ ఎక్కువ ఏం చేసి పెట్టుకోకర్లేదండి. ఒక వన్ మంత్కి సరిపడా ఒక్కరోజు కష్టపడినామంటే కొంచెం ఈ పొళ్ళు లాంటివి, ఏ పులిహోర పేస్ట్ ఒక వన్ మంత్కి సరిపడా చేసి పెట్టుకుంటే చక్కగా తడువుకోకర్లేదనమాట. ఏ రోజు ఏం చేసుకోవాలి అనేది తడువుకోకర్లేదు. కూర పొడి ఉంటుంది. అలాగే పచ్చళ్ళ కోసం చెప్పి మెంతికారం ఇలా కొన్ని కొన్ని చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఈ కుండలో ఆయిల్ వేసి పెట్టా కదా, ముందే వేసి పెట్టా కదా, బుర్ర గోక్కున్నాను చూసారా ఇందాక, ఆ ఆయిల్ అనమాట అది. సరే చుట్టూ కుండ చుట్టూతా తిప్పేసుకున్నాను. ఎలాగైనా రెండోసారైనా ఈ sorakaya kura ఇందులో చేద్దామని అనుకున్నాను అనమాట. మర్చిపోయి ముందే ఆయిల్ వేసేసాను. ఏదైతే ఏముందిలేండి, తర్వాతైనా చేయాలి కదా, అందుకని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేశాను అనమాట. దాంట్లో మొత్తం కుండకంతా పట్టుకునేటట్టు ఇలాగా చేశాను. కాస్త వేడైన తర్వాత సొరకాయ ముక్కలు దాంట్లో వేద్దాము. ఈ లోపల ఈ దొండకాయల ముక్కలు మగ్గాయేమో చూస్తున్నాను అనమాట. ఒకసారి కలుపుకుంటున్నాను. అప్పుడప్పుడు కలుపుకోకపోతే మళ్ళీ మాడిపోతాయి కదా. ఎంత ఆవిరి మీద మూత పెట్టినా కూడా మాడిపోతూ ఉంటాయి. కలుపుకుంటూ ఉండాలి. నీళ్ళు అయిపోయినాయి అనమాట. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసాను.
అయితే కుండ అయితే కొద్దిగా వేడయిందండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలు ఈ కుండలో వేసేసుకుంటున్నాను అనమాట. కుండలో చేసిన కూరలు చాలా రుచిగా ఉన్నాయండి, బాగున్నాయి. మా ఇంట్లో కూడా అందరికీ నచ్చాయి అనమాట. అందుకని ఈరోజు మళ్ళీ నేను sorakaya kura కుండలో చేసే ప్రయత్నం చేస్తున్నాను. కుండ మెయింటైన్ చేయడం కొద్దిగా కష్టమే, కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలా అని నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. వీలైతే ఇంకో ఒకటో రెండో కూడా తీసుకుంటాను. ఇప్పుడే తీసుకోలేండి, కొంచెం టైం పడుతుంది. ఈ సొరకాయ ముక్కల్లో కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను. నేను పులిహోర పేస్ట్తో చేస్తానని చెప్పాను కదా, పులిహోర పేస్ట్ తోటి దాంట్లో అన్నీ ఉంటాయండి. పోపు, అదే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మొత్తం పోపు వేసుకుంటాం కదా పులిహోర పోపు అంతా. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేస్తాం కదా. ఇంగువ కూడా ఉంటుంది, పసుపు, ఉప్పు అన్నీ ఉంటాయి. ఆ పులిహోర పేస్ట్కి సరిపడా అంత కారం అంతా ఉంటుంది. ఈ ఈ సొరకాయ ముక్కలు ఏదైతే వేసుకున్నామో దానికి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోవాలన్నమాట. అలా వేసుకుని మొత్తం నేను ఇలా కుదిపేసుకుని పెట్టుకున్నాను పక్కనే. ఇప్పుడు మళ్ళీ ఈ దొండకాయలు ఒకసారి చూద్దామండి. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకుందాం దొండకాయలు. మళ్ళీ మూత పెట్టుకుందామండి, మగ్గుతుంది. ఈ సొరకాయ ముక్కల మీద కూడా మూత పెట్టుకుంటే అది కూడా అలా ఉడుకుతుంది. ఇదిగోండి rice అయితే rice కూడా ఉడుకుతుంది. మూత పెట్టేసుకున్నాను, మూడింటి మీద మూత పెట్టుకున్నాను, అలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దొండకాయని మూత తీసి చూస్తున్నాను. ఉడికిపోతే కనుక నా మనవరాల కోసం అని చెప్పి కారం లేకుండా తీసేయాలి. ఇదిగోండి ఉడికింది దొండకాయ ముక్కలు. కారం మాకైతే కారం వేసుకుంటాము, నా మనవరాల కోసం అని చెప్పి కారం లేకుండా విడిగా తీసేస్తున్నాను అనమాట. కొద్దిగా తింటుంది, లైట్గా వేస్తే తింటుంది కారము. ఒక్కొక్కసారి తింటుంది, ఒక్కొక్కసారి తిందు. అందుకని సరే నేను తర్వాత అయినా కొద్దిగా కావాలంటే కలుపుదామని చెప్పి తీసేసాను. ఇప్పుడు మా కూరలో ఒక రెండు స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. చూడండి, శనగపిండి వేసేసుకుని ఒకసారి మళ్ళీ గరిటతో ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు అసలేంది కూర కారం, నేను వేపుడు కారం చేసి పెట్టుకుంటాను కదా, ఆ వేపుడు కారం చూసారా ఎంత బాగా యూజ్ అవుతుందోనో, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వేపుడు కారంలో మీరు కొబ్బరి వేసుకుందామంటే కొంచెం కొబ్బరి మిక్సీలో వేసేసుకుని వేపుడు కారం కూడా మిక్సీలో వేసుకుని కూరలో వేసేసుకోండి, అలా అయిపోతుంది. అదంటే కొబ్బరి పొడి ఉన్నా కూడా పొడి వేసేసుకుని ఈ కూర కారం వేసేసుకున్నా కూడా చక్కగా మీకు కూర సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట, అద్దిరిపోతుంది. ఇంత ఇలా పెట్టుకుంటానండి. నాకు పొద్దున్న పొద్దున్నే హడావుడి వంట కదా, అందుకని అన్ని పొడులు చేసుకుని పెట్టుకుంటాను. వంట చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కూరలో కొద్దిగా ఆయిల్ తక్కువగా ఉందని చెప్పి కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న ఒక రెండు నిమిషాలకి మళ్ళీ ఆపేసుకుందామండి. ఇప్పుడు ఈ sorakaya kura చూద్దాము ఎంతవరకు వచ్చిందోనో.
ఒకసారి కలిపేసుకుందాము. ఇది కూడా ఒకసారి మాటి మాటికి చూసుకోవాలి. మాటి మాటికి అంటే ఒక ఐదు నిమిషాలకు ఒకసారి చూసుకోకపోతే మళ్ళీ కుండ కూడా మాడిపోతుంది కదా, అడుగును కూడా అడుగంటేస్తుంది కదా, అందుకని కలుపుకోవాలి. ఇదిగోండి పులిహోర పేస్ట్ చెప్పాను కదా నేను, మొన్న అదే మన ఊర్లో వెళ్ళేటప్పుడు పులిహోర చేసి పట్టుకెళ్ళామన్నమాట. ఆ పులిహోరగా మిగిలిపోయింది కొంచెం పేస్టు, అది దీంట్లో కూరలో వేస్తున్నాను అనమాట. పులిహోర పేస్ట్ తోటి చేసిన sorakaya kura, అది కూడా ఆవు పెట్టి చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట, అత్యంత అద్భుతంగా ఉంది. మా వాళ్ళందరికీ నచ్చింది. మా అమ్మాయి అసలు ఆవ పెడితే తిందనమాట. అందుకని నేను విడిగా దొండకాయ కూర చేశాను తన కోసం అని చెప్పి. దొండకాయ కూర కంటే కూడా ఈ ఆవ పెట్టిన కూరే బాగా నచ్చిందనమాట. ఇలా ఇప్పుడు దీంట్లో పులిహోర పేస్ట్ అయితే దీంట్లో వేసాను. దీంట్లో జీడిపప్పు, అలాగే పల్లీలు, అదే వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ అన్నీ ఉన్నాయి దీంట్లో. మొత్తం అన్నీ పోపులోని వేసే వేసేసుకున్నాను. దీంట్లో వేసుకుని ఒకసారి శుభ్రంగా కలిపేసుకుని మగ్గనిద్దాము. ఇప్పుడు కూర అయితే ఒకసారి ఈ దొండకాయ కూర మళ్ళీ మాడిపోకుండా ఒకసారి కలిపేసుకున్నాను. ఇది కూడా శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలండి. అయితే అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత కూర విడిగా తీసుకుందాం మనం, ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఈ సొరకాయ కూరలో నేను వేసింది ఏమనుకుంటున్నారు, మెంతి కారం, కొద్దిగా మెంతి కారము, కొంచెం ఒక spoon Kashmiri red chilli powder అనమాట. కారం ఏమి ఉండదు కదా కాశ్మీరీ చిల్లీ పౌడరు, అందం కోసం అదే కలర్ఫుల్గా కనిపించాలని వేసాను అనమాట. మెంతి కారం వేసేటప్పటికి అద్దిరిపోయింది. మా అమ్మాయి ఎప్పుడూ తినని ఆవ పెట్టినది ఎప్పుడూ ఇష్టం ఉండదు తనకి, అలాంటిది తను కూడా చాలా ఇష్టంగా తిందనమాట. అయితే ఇప్పుడు ఈ ఆ కూర అలా మగ్గుతూ ఉంటుందండి సొరకాయ కూర. ఇప్పుడు దొండకాయ కూరని మనం ఈ బేసన్ పెట్టుకున్నారు కదా దాంట్లోకి తీసేసుకుందాము. చేతితో పట్టుకుందాం అనుకున్నాను కానీ చాలా వేడిగానే ఉంది ఇంకాను, అందుకని ఆ సిలికాన్ గ్రిప్పర్ ఉంది కదా ఆ గ్రిప్ తోటి తీసుకుని దీంట్లో వేసేసుకుంటున్నాను, ఈ బేసన్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా వేసుకున్నాను చూడండి. ఈ మూకుడు కూడా చక్కగా వచ్చేసింది అనమాట. అసలు ఏం అడుగు పట్టుకోలేదు. చూసారా నా మనవరాలు కనిపించిందా, అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. కిచెన్లో గిన్నెలన్నీ తీసుకెళ్ళి హాల్లో వరుసగా పేరుస్తూ ఉంటుంది అన్నీని. వంట చేస్తానంటుంది, అన్నీ అంటుంది, నేను మాస్టర్ షెఫ్ అంటూ ఉంటుంది, అన్నీ బొంబా బొంబా అంటూ ఉంటుంది. అమ్మమ్మ బొంబా బొంబా ఉంది, చాలా బాగుంది అంటే బొంబా బొంబా అంటుంది అనమాట. ఆ మాస్టర్ షెఫ్లో ఆ వా షెఫ్ అలా అంటుంటారు అనమాట. సంజయ్ అని ఒక షెఫ్ ఉన్నారు కదా, సంజయ్ తుమ్మ, ఆయన చాలా బాగుంది అంటే కనుక బొంబా బొంబా అంటారు. అది చూస్తూ ఉంటుంది అనమాట. మాస్టర్ షెఫ్ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటుంది. ఆ మాస్టర్ షెఫ్లో వాళ్ళందరూ తెలుసు దానికి, చాలా ఫ్యాన్స్ అనమాట వాళ్ళందరూ. అవన్నీ చూసి చెప్తూ ఉంటుంది. చూడండి కిచెన్లో అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంది.
అయితే కూర అంతా అయిపోయింది. అయిన తర్వాత కింద పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఏం చేశాను అనేది. ఈ స్టవ్ మించి కింద పెట్టేసిన ఐదు నిమిషాల దాకా కూడా ఈ కూర ఇలాగే ఉడుకుతుందండి. నాకైతే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. అందుకే నేను కుండలో చేయాలనిపిస్తుంది నాకైతేనే. నాకు బాగా నచ్చింది. ఐదు నిమిషాలు అయిపోయిందండి, అయినా కూడా అలా ఉడుకుతూనే ఉంది. ఇదిగోండి మూత పెట్టేసి మళ్ళీ అలా వదిలేసాను. అయినా మళ్ళీ చూపించిన మళ్ళీ అలా కొత్త కొత్త ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ నాకు కెమెరా అలా అడ్డం వస్తుందని చెప్పి అటు ఇటు అన్నీ సర్దుకుంటున్నాను మార్చి మార్చి. ఇదిగోండి అసలైంది. చల్లారిన తర్వాత ఆవ పెట్టుకోవాలి. ఇంకా కన్నా కొంచెం వేడిగానే ఉంది, అయినా ఇంకా ఆకలిస్తుంది. మా వాళ్ళు గోల పెడుతూ <chuckles> గొడవ పెడుతున్నారు, ఆకలిస్తుంది ఆకలిస్తుంది అంటుంటే సరే ఇంకా కాస్త వేడిగా ఉన్నా సరే ఆవ కలిపేస్తున్నాను అనమాట. ఇది ఆవ పొడేనండి. ఆవ పొడి ఒకటిన్నర స్పూన్ దీంట్లో వేసేసుకున్నాను. చిన్న స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వేసుకుని శుభ్రంగా ఇలాగా కలిపేసుకున్నాను అనమాట. బాగా చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్న తర్వాత ఆవ పెట్టుకోవాలి. గోరువెచ్చకంటే కొంచెం వేడిగానే ఉందిలేండి, అయినా పెట్టేసుకున్నాను. ఏం చేదేమి రాలేదు, బాగుంది. ఇంతేనండి, కూర అయితే అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చితే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? బాయ్.